Hello friends, welcome to Bebakkavlogsకి. ఇవాళ వీడియో ఏంటంటే, కొంతమంది ఉంటారు అలాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎంత పిలిచినా వాళ్ళ ఇంటికి వెళ్ళకు. ఎందుకంటే ఎలాంటి వాళ్ళు కూడా చెప్తాను నేను. అలాంటి వాళ్ళు ఎంత పిలిచినా వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు. అదే కాకుండా అంటే మన జీవితాన్ని మార్చేసే కొన్ని మంచి మాటలు, కొన్ని టిప్స్ చెప్తాను, అవి కూడా వినండి. మొత్తం వీడియో విని మీకు నచ్చిందో లేదో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చలో వీడియోలోకి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారు కొంతమంది. నోటికి ఇంక హద్దు పద్దు లేదంటూ ఉంటాం చూసారా, అలాంటి వాళ్ళకి ఎప్పుడు దూరంగా ఉండండి. ఎందుకంటే అలాంటి వాళ్ళతో మాట్లాడద్దని, అలాంటి వాళ్ళు ఎంతటి బంధాలైనా ఎన్ని బంధాలైనా ఈజీగా తుంచేసి ఎంతో హ్యాపీగా వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. కాబట్టి అలాంటి వాళ్ళని మనం ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. తర్వాత పాయింట్ ఏంటంటే, దొరికిన వాడితో తృప్తి పడేవాడు ఎంతో జీవితంలో ఎదగలుగుతాడు. ఎన్ని ఉన్నా తృప్తి లేనివాడు ఎప్పటికీ బాగుపడ్డు. తర్వాత మూడో పాయింట్ ఏంటంటే, ప్రతి బాధకి ఒక సంతోషం ఉంటుంది, ప్రతి తప్పుకి సరిదిద్దుకునే అవకాశం కూడా వస్తుంది. తర్వాత పాయింట్ ఏంటంటే, జీవితంలో ప్రతి సంఘటనకేను కాలమే సమాధానం చెప్తుంది. మనం లేదు అనుకుంటే ఏదీ ఉండదు, ఏదీ లేదనే అనుకుంటాం. ఉంది అనుకుంటే లేనిది కూడా మనలో ఉంది అనుకుంటాం. తర్వాత పాయింట్, మంచితనంతో నిజాయితీగా బతకడం అంటే ఈ రోజుల్లో చాలా కష్టం. నీ బలం ఎవ్వరికీ తెలియకపోయినా పర్వాలేదు, నువ్వు బతికియచ్చు. అదే నీ బలహీనత ఎవరికైనా తెలుసు అనుకో, నిన్ను బతకనివ్వరు వాళ్ళు. నీ బలహీనతని పీడించి పీడించి నిన్ను మాటలతోటో చేతలతోటో నిన్ను శిక్షించి వాయించి వాయించి వదిలేస్తారు. కాబట్టి ఎప్పుడు నీ బలహీనత ఎవరికీ చెప్పకూడదు. తర్వాతది, మాట జారితే క్షమించేయచ్చు, డబ్బు పోతే సంపాదించవచ్చు, కానీ సంబంధ బాంధవ్యాలు పోతే మళ్ళీ దగ్గర అవ్వడం చాలా కష్టం. మాట కన్నా డబ్బు కన్నా బంధమే చాలా విలువైంది. అర్థం చేసుకున్న వాళ్ళకి నువ్వు ఏం మాట్లాడకపోయినా వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. అర్థం చేసుకున్న వాళ్ళు నువ్వు ఎన్ని చెప్పినా కూడా నిన్ను అర్థం చేసుకోరు, నిన్ను తప్పుగానే చూస్తారు. ఎప్పుడైనా ఎవరైనా ఏమన్నా అనుకునేవాడు ఎప్పుడూ కూడా అండగా నిలవడు. నీకు అండ నిలిచేవాడు ఎవడు కూడా నిన్ను ఏ మాట అనడు కూడాను, అనుకోడు కూడా నీ గురించి. ప్రతి దానికి మనం ఏమనుకుంటాం, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో ఇతరులు ఏమనుకుంటారో అని జీవిస్తూ ఉంటాం. మన జీవితంలో చేసే పెద్ద తప్పు అదే. ఇతరులు ఏమనుకుంటారో మనం బతకడమే మనం చేసే పెద్ద తప్పు అన్నమాట. అందులోంచి మనం బయటపడే వరకు స్వేచ్ఛగా జీవించలేము అసలు. మన ఎదుగుదల ఓర్వలేని వాళ్ళని వదిలేయాలి. అంటే మన ఎదుగుదల చూసే ఓర్వలేని వాళ్ళు వాళ్ళని వదిలేయాలి. డబ్బు ఉందనో అదృష్టం కలిసి వచ్చిందనో ఏదో ఇలా వచ్చిందో అలా ఇలా ఏదైనా కలిసి వచ్చిందనుకోండి, గర్వంగా ఎదుటి వాళ్ళని చులకనగా చూడకండి. ఎప్పటికైనా గుర్తుపెట్టుకో, నిన్ను అందనంత స్థాయిలో పెట్టేది ఏమిటి?
నిన్ను గెలుపు వరకు చేర్చేదేమిటి? అవమానాలే. అవమానాలు ఎప్పుడైతే పడతామో అప్పుడు మనలో పట్టుదల పెరిగి పెద్ద స్థాయికి ఎదుగుతాము. ఎంతో పైకి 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 వెళ్ళడానికి ప్రయత్నాలు ఇంకా ఎక్కువ చేస్తూనే ఉంటాం. తర్వాత పాయింట్, బంధాలు ఎప్పుడు ఊరికే దూరం కావు. మన నిర్లక్ష్య ప్రవర్తన వల్ల, అహంకారం వల్ల, అవతల వాడిని తక్కువ చేసి మాట్లాడడం వల్ల ఈ బంధాలన్నీ దూరం అవుతాయి. నా వాళ్ళు మనవాళ్ళు అనే భ్రమలో బతుకుతాం మనం ఎప్పుడు. చివరికి తిరిగి చూస్తే మనతో ఉన్నదేమిటి? మన నీడ మాత్రమే మనతో ఉంటుంది, ఇంకెవ్వరూ ఉండరండి. నీ మాటకి విలువని చోట నువ్వు మాట్లాడకు, ప్రేమ లేని చోట ఏది ఆశపడకు వాళ్ళ దగ్గర నుంచి. నిన్ను నిర్లక్ష్యం చేస్తున్న వాళ్ళ కోసం ఎదురు చూడకు. ఎందుకంటే వాళ్ళు మన నిర్లక్ష్యం చేస్తున్నారు అని తెలిసి కూడా వాళ్ళ కోసం ఎదురు చూడడం అనేది మన తెలివి తక్కువదనం అనమాట. నీ ఆత్మగౌరవం పణంగా పెట్టి ఎవరినీ ప్రేమించకు. వాళ్ళని దూరం పెడుతున్నారని వాళ్ళని బతిమాలి రాయబారాలు పంపి ప్రయత్నం చేసి వాళ్ళ దగ్గర వాళ్ళని ఎప్పుడూ చూడకు. నేను భారం అనుకున్న వాళ్ళతో నీ భావాలు ఎప్పుడూ పంచుకోకు. నీది కాని దానిపై ఎప్పుడూ ఇష్టం పెంచుకోకు. నీ నిజాయితీ గుర్తించిన చోట ఒక్క నిమిషం కూడా నువ్వు ఉండొద్దు, వెనుతిరిగి వచ్చి అహంకారం సృష్టించే చీకటిని ఛేదించు. ఎందుకంటే అహంకారం పెరిగే కొద్దీ పతనం ఎక్కువ అవుతుంది, అంటే నీ దిగజారుతనం ఎక్కువ అవుతుంది. అధికారము హోదా చూసి వచ్చే పొగడ్తలు శాశ్వతం కాదు. అవి శాశ్వతం అనుకుంటే పొరపాటే. గాలి మన కంటికి కనిపించదు, అయినా అది మనకి ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు 10 మందికి తెలియపోయినా పర్వాలేదు, కానీ మనం చేసే సాయం వల్ల ఒకరికి ఉపయోగం అవుతుందంటే ఒక్కరి జీవితంలో సంతోషం వస్తే చాలు అనుకోండి. ధనం ఉన్నవారికన్నా గుణం ఉన్నవారే గొప్పవాడు ఎప్పుడైనాను. పైకి కనిపించే అహంకారం కన్నా లోపల ఉండే గుణం ముఖ్యం. విషం నిండిన వెండి గిన్నె కన్నా తేనె నిండిన మట్టి పాత్ర చాలా విలువైంది. తాగడానికి ఒక్క నీళ్ళు ఇవ్వని సముద్రం కన్నా సెలయేరే చాలా మంచిది మనకి, ఎందుకంటే తాగడానికి దాహం తీరుస్తుంది. ఇవన్నీ నేను చెప్పదలుచుకున్న మాటలు, మంచి మాటలు, మన జీవితంలో ఉపయోగపడే మాటలు. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. మంచి ఆలోచన చూద్దామా? వాడి మంచి ఆలోచన ఏంటంటే, నీలో నిన్ను కోల్పోయి నిరాశగా ఎదురు చూడకు. లక్ష్యం అనేది నీ చుట్టూ ఉంటుంది, దాంతో ఆ లక్ష్యంతో మార్గాల కోసం వెతకడం ప్రయత్నించు. ఇదండి వాళ్ళ మంచి ఆలోచన. అలాగే ఇవాళ మన మంచి మాటలు ఎలా ఉన్నాయి, మంచి ఆలోచన ఎలా ఉంది, ఇవన్నీ కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, bye.